స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. శుభ సమయం ఉదయం 6:58 నుండి ఉదయం 8:33 వరకు. యోగం ధ్రువ ఉదయం 10:43. నక్షత్రం శ్రవణ సాయంత్రం 5:18. తిథి పంచమి మధ్యాహ్నం 12:07. వర్జ్యం రాత్రి 9:13 నుండి రాత్రి 10:48 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:37 నుండి ఉదయం 9:22 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:21 నుండి మధ్యాహ్నం 1:06 వరకు. యమగండం మధ్యాహ్నం 2:46 నుండి సాయంత్రం 4:10 వరకు.